Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి ఇంకా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అంగళ్ళు దిగుమతి విషయానికి వస్తే అన్ని మండీలు ఏడు మండీలు వరకు అయితే అంగళ్ళలో ఉన్నాయండి. కాయలు అయితే ఒక పది రోజుల నుంచి దిగుమతి అయితే చాలా భా భారీగా వస్తుంది. కానీ ఈరోజు చూసుకుంటే ఒక తగ్గింటి ఒక పది శాతం మాత్రమే దిగుమతి అయితే కొన్ని కొన్ని మండీలకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. క్వాలిటీలు అయితే ఈరోజు అయితే నిన్న మొన్న ఒక నాలుగు రోజుల నుంచి క్వాలిటీలు అయితే ఈరోజు అన్ని మండీలకి అయితే క్వాలిటీలు అయితే ఎక్కువగానే వచ్చాయండి. ఇప్పుడు వరకు ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగిందండి. Three hundred rupees to six hundred rupees పొడికాయలు అయితే వేయడం జరిగింది. ఇంకా మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి ఎనిమిది వందల నుంచి మొదలై వెయ్యి పదకొండు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పోతున్నాయండి. Eight hundred rupees to eleven hundred, ఎనిమిది వందల నుంచి పదకొండు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పోతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే పన్నెండు వందల నుంచి మొదలై పదహైదు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. Twelve hundred rupees to fifteen hundred వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలుకుతూ ఉన్నాయి. అక్కడక్కడ కూడా పదహారు వందలు కూడా వేస్తున్నారు సెకండ్ క్వాలిటీలు. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే పదిహేడు వందల నుంచి మొదలైన పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, రెండు వేల వరకు అయితే ఈ క్లాస్ కాయలు అయితే నెంబర్ వన్ ఐటాలు పదిహేడు వందల నుంచి రెండు వేల వరకు అయితే ఎక్కువ ఐటాలు పలకడం జరిగింది. ఇప్పుడు వరకు చూసుకుంటే ఇప్పుడు ఎంఆర్ టీవీఎస్ మండిలోనే రెండు వేలతో చాలా ఐటాలు అయితే పడడం జరిగింది. చిన్న ఐటాలు, పెద్ద ఐటాలు కానీ ఎన్నైనా. ఇక టాప్ రేట్ ఇప్పటి వరకు చూసుకుంటే టీవీఎస్ ఎంఆర్ మండి రెండు మండిలో రెండు వేల రెండు వందలు అయితే నెంబర్ వన్ ఐటాలు టాప్ రేట్ అయితే పలకడం జరిగిందండి. టీవీఎస్ మండిలో ఇప్పటి వరకు అయితే యాక్షన్ అయితే ఒక ముప్పై శాతం జరిగింది. ఎంఆర్లో అయితే ఒక డెబ్బై శాతం వరకు అయితే యాక్షన్ జరిగింది. ఇప్పుడు ఒక్కొక్క మండీలో ఎంఆర్లో ఒక రెండు ఒక ఐటమ్ రెండు వేల రెండు వందలు వేశారు. టీవీఎస్లో అయితే ఇప్పటివరకు అయితే రెండు ఐటాలు అయితే రెండు వేల రెండు వందలతో టాప్ రేట్లు వేశారు. ఎక్కువ ఐటాలన్నీ రెండు వేలు, పంతొమ్మిది వందలు, పద్దెనిమిది వందలు అయితే ఎక్కువ ఐటాలు పోతున్నాయండి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.